హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి coramenu Fish curry అండి. ఫిష్ క్లీనింగ్ ఇంకా చేపల ఇగురు అండి. ఇది కొరమేనుతో ఇగురు కూడా బాగుంటుంది. ఇగురు కూడా ఎలా వేసుకోవాలనేది చూద్దాము. క్లీనింగ్తో పాటు ఇగురు కూడా చూద్దామండి. ఇది పులుసు కూడా బాగానే ఉంటుంది కొరమేను అనేది. నేనైతే ఇగురు వేసుకుంటున్నాను. కొరమేను ఇగురు బాగుంటుందండి ఇది కూడాను. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. ముందుగా అయితే కొరమేను చేపలు తీసుకున్నాము. ఇవి వచ్చేసి కొరమేను చేపలు దాదాపుగా బతికే ఉంటాయి, ఎక్కడో కానీ చనిపోయి ఉండవు. దాదాపుగా బతికే ఉన్న చేపలు దొరుకుతాయండి మనకైతే మటుకి. ఇవి చేయటం అనేది పెద్ద టాస్క్గా ఉంటుంది, ఎందుకంటే అవి బతుకుంటాయి కాబట్టి అంత తేలిగ్గా మనకు దొరకవు, జారిపోతూ ఉంటాయి. ఇవైతే ఇప్పుడు క్లీన్ చేసుకుందామండి. నేనైతే పైన స్కిన్ అయితే తీసేస్తున్నాము. స్కిన్ ఉంచుకొని కూడా చేసుకోవచ్చు, కానీ స్కిన్ అయితే తీసేస్తాం. ఎప్పుడన్నా ఒకసారి అయితే నేను ఇలా చేస్తాను. దాదాపుగా స్కిన్తోనే వండుకుంటాను. అయితే కొంతమంది స్కిన్ లేకుండా కూడా వండుకుంటారు కదా, అదైతే చూపిద్దామని చెప్పేసి నా ఛానల్లో స్కిన్ లేకుండా అయితే చూపిస్తున్నా అండి. ఇది స్కిన్ ఉన్న ఫిష్ అండి. స్కిన్ తీసేస్తే ఎలా అయితే ఉంటుంది. మనం ముక్కలు కోసుకునేటప్పుడు మనకి చేప వేస్ట్ అయితే తీసుకోవచ్చు. ఇంకా మనకి పైన స్కిన్ ఎలా తీయాలంటే పైన తల దగ్గర నుంచి పట్టుకొని కిందకి మెల్లిమెల్లిగా అట్లా కిందకి లాక్కుంటూ నిదానంగా తీసుకోవటమే అండి. కొంచెం గట్టిగా అయితే ఉంటుంది, కానీ మనకి జారిపోతూ ఉంటుంది కూడా. మనం వాటర్ తడి చేసుకుని కానీ పల్లెటూరులో వాళ్ళు అయితే బూడిద ఉంటుంది కదండి, పొయ్యిలో బూడిద, దాన్ని చేతికి రాసుకుంటే అంత జారదు చేప అయితే. పల్లెటూరులో అయితే రుద్దుకోకుండా మామూలుగా స్కిన్ అయితే తీసేటప్పుడు ఏం చేస్తారంటే పైన అటు ఇటు శంకిలు కోసేసేసి ఇట్లా స్కిన్ అయితే తీసేస్తారండి. ఎందుకంటే వాళ్ళు బూడిద వాడి చేస్తారు కాబట్టి స్కిన్ అయితే జారదు తీసేటప్పుడు. మనమైతే ఇక వాటర్ తడి చేసుకుంటా ముందు రుద్దేసేసి స్కిన్ అయితే తీసేసాము. తర్వాత ముక్కలుగా కోసుకుంటున్నాను. ఇక ముక్కలుగా కోసుకున్నాక లోపల పొట్టలో వేస్ట్ అయితే తీసేసుకోవచ్చు. మొత్తానికి ఇలా అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది కదండి, కొంచెం జలుబు అయితే చేసింది, బాగోలేదు. ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, అడ్జస్ట్ అవ్వండి కొంచెం. ఈ చేప ముక్కలు వచ్చేసి చికెన్ ముక్కలల్లే అనిపిస్తుంది, స్కిన్ లేదు కదండి, అలా అయితే ఉన్నాయి. మనం ముక్కలు కోసుకున్నాక ఒకటి రెండు సార్లు పసుపు ఉప్పు వేసేసేసి శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇలా అయితే ఉంటాయి ముక్కలు అయితే. ఇక నేనైతే కర్రీకి ప్రిపేర్ చేసేసుకున్నాను. ముందుగా అయితే ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడయ్యాక ముందుగా మిక్సీలో పట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయి ఇంకా చెక్క లవంగా మిక్సీ పట్టుకున్నాను అండి. పెద్ద ఉల్లిపాయలు కూడా కొంచెం కచ్చాబచ్చాగా అట్లా మిక్సీ వేసుకున్నాను. పచ్చిమిరపకాయ కూడా వేసేసుకున్నాను పెద్ద ఉల్లిపాయతో పాటు. ఆయిల్ వేడయ్యాక మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది దగ్గరగా రావాలండి, మనకి కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఈ మసాలా ఫ్రై అయితే కూర అయితే బాగుంటుందండి. తర్వాత మనం ఫ్రై అయి మసాలా ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత కారం అయితే వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, అవి అయితే వేసేసుకోవటమేను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మామూలుగా బొచ్చి చేప ఇంకా రాగండి చేపలు నీచు వాసన వస్తాయి, కానీ దీనికైతే వాసన స్మెల్ ఏమీ ఉండదు ఈ కొరమేను చేపకి. ఈ ఫిష్ ముక్క అనేది పచ్చిగా ఉన్నప్పుడే మనం మసాలా అంతా పట్టే వరకు కలుపుకోవాలి. ఒకసారి చేప ముక్క ఉడికిందంటే ఇంకా మనకి కలపటానికి అవ్వదు. ముందుగానే మనం పచ్చిగా ఉన్నప్పుడే మసాలా అంతా మనకి ముక్కలు కంటే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇంకా రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసుకొని కలుపుకుంటూ దగ్గర దాకా మగ్గించుకోవాలి. మొత్తం మీద fish curry అయ్యేపటికి నాకు ఇరవై నిమిషాలు అరగంట దాకా పట్టిందండి. ఇంకా చేప అయితే తొందరగా మగ్గుతుందండి. మనకి నాన్ వెజ్ కర్రీస్లో ఏదైనా సరే చేప అయితే తొందరగా అయిపోతుంది, మగ్గిపోతుంది కూర. ఈ కొరమేల ఇగురు అనేది మా ఇంట్లో అందరం ఇష్టంగా తింటామండి, చాలా బాగుంటుంది కూడాను. ఇంకా లాస్ట్కి వచ్చేపటికి ఒక ఫైవ్ మినిట్స్లో దించుతాం అనగా కొత్తిమీర చల్లుకోవాలి. చల్లేసేసుకొని కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఆగాక పొడి మసాలా వేసుకొని దించేసుకోవటమేను. చాలా బాగుంటుందండి ఈ కొరమేను ఇగురు మటుకి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా కొరమేనుతో ఇగురైతే వేసుకున్నారా? వేసుకుని ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.